హాయ్ అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel. మీరు కనుక కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనము వచ్చేసి ఒంగోలు బస్ స్టాండ్లో ఉన్నాము. ఇది డిపో ఎదురుగా ఉపడేది. ఇక మనం బస్ స్టాండ్ లాగా లోపలికి వెళ్దాము. ఇది ఒంగోలు బస్ స్టాండ్ అండి. ఇది ఒక్క సైడ్ మాత్రమే, చాలా పెద్దగా ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వాళ్ళు పంచరామ క్షేత్ర దర్శిని అరుణాచల యాత్ర బస్సులకు సంబంధించిన సమాచార ఫ్లెక్సీని ఇక్కడ నిర్మించడం జరిగింది కార్తీక మాసం సందర్భంగా. చూడండి, మన బస్ స్టాండ్ లాగానే అక్కడ బస్ స్టాండ్ కూడా ఉన్నది, పెద్ద తేడా ఏం లేదు. నాకైతే బాగా నచ్చింది. బస్సులు కూడా చాలాగానే ఉన్నాయి. లోకల్ బస్సులు, ఆర్డినరీ బస్సులు, ఎక్స్ప్రెస్ బస్సులు చాలా ఉన్నాయి. నేను సరిగ్గా ఉదయం ఎన్ని గంటల కంటే సెవెన్కు సెవెన్ కల్లా అక్కడ ఉన్నాను. మరి ఏ ప్లాట్ఫామ్ నెంబర్ బస్సు ఎన్ని గంటలకు సమయం ఎటు పోతున్నది అని చెప్పేసి అని తెలిపే బోర్డులు కూడా ఇక్కడ వాళ్ళు పెట్టడం జరిగింది. మరియు అలాగే స్టాల్స్ అవి కూడా చాలా బాగానే ఉన్నాయి. అందరికీ కావాల్సినవి platform number one, two, four. ఏ ప్లాట్ఫామ్ నెంబర్లో ఏ బస్సు ఎన్ని గంటలకు ఉంటుంది అని మొత్తం పూర్తి సమాచారాన్ని. ప్లాట్ఫామ్ నెంబర్లు దాదాపు ఒక ఇరవై ఇరవై దాకా ఉన్నట్టున్నాయి. తర్వాత మనము ఇక్కడ ఒక పెట్రోల్ బంక్కు చేరుకోవడం జరిగింది, సిఎన్జి గ్యాస్ కొట్టించుకోవడానికి. ఒంగోలులో మనకు సిఎన్జి గ్యాస్ కొట్టించుకున్నాక చుట్టుపక్కల వాతావరణం మనం చూడండి, చాలా నీట్గా చాలా బాగుంది. ఇక మనము ఒంగోలు నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న టంగుటూరు గ్రామానికి రావడం జరిగింది. ఆ టంగుటూరు పోలీస్ స్టేషన్ ఎదురుగానే ఇలా ఒక ఐదు ఆరు ఎకరాల్లో ఒక చెరువులాగా ఉంది. ఆ చెరువు చుట్టూ కూడా మంచి వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నంత కూడా అదే. ఇలా ఆంధ్రాలో ఊళ్ళలోనే చాలా వరకు చెరువులు ఉన్నాయి. చేపల చెరువులు అంటారు, లేదంటే ఇట్లా చిన్న చిన్న చెరువులు చాలా ఉన్నాయి. అందులో ఇదొకటి. దాని చుట్టూ కూడా వాకింగ్ చేయడానికి ట్రాక్ అనేది నిర్మించారు.
ప్రముఖ పారిశ్రామికవేత్త ఆయన నిర్మించడం జరిగింది అది. ఇది ఆ కొలను ముందే ఉన్న టెంపుల్ మీరు చూస్తున్నారు. ఇప్పుడు టెంపుల్కి సంబంధించిన వీడియోస్ మీరు చూస్తున్నారు. టెంపుల్ దగ్గరే చిన్న బోరింగ్ ఉంది. అక్కడ ఇలాంటి బోరింగ్లు మనకు చాలా కనిపిస్తాయి. ఇందాక చూసారు కదా మీరు, అలాంటివి కేవలం కొద్ది లోతులోనే వేసుకొని ఆ చిన్న బోరింగ్ అనేది ఏర్పాటు చేసుకుంటారు. ఆ బోరింగ్ అనేది మన కాడ లేవు, మన మన కాడ వేరే ఉంటాయి. అలా చాలా సింపుల్గా ఉంటాయి బోరింగు. వాటర్ భక్తులు వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళ కాళ్ళు కడుక్కోవడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడ మోటార్ పైపు కాకుండా ఇలా బోరింగ్ ఏర్పాటు చేయడం అనేది చాలామంది భక్తులకు ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వాటర్ పట్టుకొని అమ్మవారి దర్శనానికి వెళ్ళే అవకాశం ఉంది. ఓకేనా? ఇప్పుడు టెంపుల్ యొక్క విశేషాలు చూశారు. దాని పక్కనే ప్రకాశం జిల్లా గ్రంథాలయ సంస్థ టంగుటూరు అని చూడొచ్చు మీరు. దాని పక్కనే గ్రంథాలయం ఉంది. గ్రంథాలయం పక్కనే టెంపుల్. ఆ టెంపుల్కి ఎదురుగా రైట్ సైడ్ ముసలాయన పోతారు కదా, దాని పక్కనే కొంచెం ముందు వేయగానే స్టేషన్. అక్కడ పక్కనే ఇలా వాటర్ ట్యాంక్ కూడా ఉంది. వాటర్ ట్యాంక్ తర్వాత కొంచెం ముందు పోయిన తర్వాత మనకు ఇక్కడ తెలుగు మహిళా మార్ట్ అని, దాని పక్కనే ఎన్టీఆర్ గారి విగ్రహం ఒకటి ఉంది. మనం అక్కడికి వెళ్దాం ఇక. ఇదే ఎన్టీఆర్ గారి విగ్రహం చూడండి. ఆంధ్రాలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఎన్టీఆర్ సేవా సమితి. ఇది రెండు వేల పదకొండులో నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ జనార్దన్ గారు రెండు వేల పదకొండులో ఈ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. అంటే దాదాపు ఇప్పటికీ ఇప్పుడు మనము టిఫిన్ చేయడానికి ఆంధ్రాలో ఉన్న టిఫిన్ సెంటర్, టంగుటూరులో ఉన్న టిఫిన్ సెంటర్, అక్కడే ఉన్న టిఫిన్ సెంటర్లో ఎగ్ దోశ చెప్పడం జరిగింది. ఆ ఎగ్ దోశ కూడా ఎలా వేస్తారు అనేది మీకు చూపిస్తాను. ఇలా పెనం వేడెక్కినాక ఆయిల్ రాసి నీళ్ళు చల్లి దోశ పిండి మనకు కావాల్సినంత క్వాంటిటీ తీసుకొని ఇలా స్ప్రెడ్ చేయాలి రౌండ్గా. రౌండ్గా స్ప్రెడ్ చేసిన తర్వాత కొంచెం అయిన తర్వాత కారపొడి, ఆయిల్ వేసి ఇలా రుద్దాలి. తర్వాత ఎగ్ కొట్టి పగలకుంటే రెండు సార్లు కొట్టాలి. కొట్టి ఇలా వేసిన తర్వాత ఆ ఎగ్గును ఆ నీళ్ళంతో సహా మనము ఇలా స్ప్రెడ్ చేయాలి. మనం ఏదైతే దోశ వేసుకున్నామో దానంతా కూడా స్ప్రెడ్ చేయాలి. అయిపోయింది. ఇదే మీరు పోలీస్ స్టేషన్. పోలీస్ స్టేషన్ కానీ కొంచెం ముందు పోతే ఇది గేట్ ఉంటుంది ఇక్కడ, రైల్వే గేట్. రైల్వే గేట్ దాటిన తర్వాతనే మనం ఇందాక చూసినవన్నీ కూడా ఈ రైల్వే గేట్ పైన ఉంటాయి, లోపల ఉంటాయి. ఇది రైల్వే గేట్ దాటిన తర్వాత దృశ్యాన్ని మీరు చూస్తున్నారు. నన్ను ఎందుకు వీడియో తీస్తాను అది అన్నది అంటే వట్టిగానే అమ్మా అని చెప్పడం జరిగింది. మళ్ళీ మనము బ్యాక్ వచ్చేసి ఇక్కడికి రావడం జరిగింది, చెరువు దగ్గరికి. సెల్ఫీగా ఒక వీడియో తీసి మీకు చూపిద్దామని తీయడం జరిగింది. సెల్ఫీలో కొంచెం క్లారిటీ అనేది మిస్ అవుతుంది కాబట్టి మీకు ఫుల్ వీడియో ఇందాక పెట్టడం జరిగింది కదా. అది ఇక్కడ చేపలు కూడా ఒక ఇద్దరు ముసలి వాళ్ళు పట్టుకోవడం జరుగుతుంది. అవి డబ్బా గాలాలు అంటారు. డబ్బా గాలాలకు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే చిన్న చేపలు వేరే కాడ తీసుకొని వచ్చి మనము ఎర్రలు పిండి అది చల్లి కొత్త చేపలు పెడతాం కదా, వాళ్ళు చిన్న చేపలను తీసుకొచ్చి దానికి పెట్టి పట్టడం జరుగుతుంది. ఓకే మరి thank you. ఇంతటితో సమాప్తం. Bye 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 bye.